మన హృదయ మానవ్ బిగ్ బాస్ అగ్ని పరీక్షలో నిజంగానే ఫైర్లా ఆడుతున్న హరీష్. సో ఏంటి, ఏం జరిగింది ఫస్ట్ డే? అసలు కామనర్గా ఎంట్రీ ఇచ్చాను అంటున్నారు, బట్ కామనర్గా ఎంట్రీ ఇచ్చి ఒక డిఫరెంట్ వైబ్ క్రియేట్ చేశారు బిగ్ బాస్ మొత్తాన్ని. First day of task Bindu Madhav గారితో ఆ స్ట్రగుల్కి కారణం ఏంటో అడిగి తెలుసుకుందాం. బిందు మాధవ్ గారు ఆ రోజు ఆ వైఫ్ని కొడతాను అనేటప్పటికి ఆ రోజే మీకు కొంత నెగిటివిటీ వచ్చింది, వెళ్ళిపోవచ్చు అనే థాట్ కూడా వాళ్ళలో క్రియేట్ అయింది యాక్చువల్గా ముగ్గురు జ్యూరీలో కూడా. ఇక్కడ బిందు మాధవ్ గారు మీ గురించి కొంచెం ఎలిగేషన్స్ కూడా చేయడం, వైఫ్ని కొట్టడం అనేది తప్పు అంటూ చాలా రీజన్ తెలియకుండా, she don't know the reason, మీరు నిజంగా నా వైఫ్ నన్ను ప్రేమిస్తుందని మీరు చెప్తున్నా కూడా she is not understanding. So దాని గురించి ఏం చెప్తారు?
నేనైతే కన్స్ట్రక్టివ్గా ఎవరైనా నన్ను ఒక మాట అన్నారంటే I will go one by one. Post bottom ఎలా చేస్తానంటే టాప్ టు బాటమ్ చేస్తాను. ఫస్ట్ పాయింట్, ఇందాక మీరు ఇంట్రడక్షన్లో ఒక మాట అన్నారు, హృదయం లేదని చాలా మంది అంటున్నారు అన్నారు. హృదయం అనేది లోపల ఉంటుంది, మనకు కనపడదు. హృదయం బయట పాకెట్ ఉంటుంది. ఇప్పుడు సొసైటీ మోస్ట్లీ చూసేది పాకెట్. సో పాకెట్ దాటి ఎవడన్నా లోపలికి వస్తే హృదయం కనపడుతుంది. సో హృదయం మానవాన్ని తెలుసుకోవాలంటే వాళ్ళకు కూడా హృదయం ఉండాలి, అర్థం అవ్వాలంటే. ఫస్ట్ పాయింట్ క్లియర్ చేసేసారు. రెండు, ఇప్పుడు బిందు మాధవి గారు అన్నారు, ఇక్కడ సబ్జెక్టివ్ టు కరెక్షన్. మీరు ఒక మాట అన్నారు, వైఫ్ని కొడతారా అని అడగల, ఎప్పుడైనా చేయి చేసుకున్నారా కొట్టారా అన్నట్టు అడిగారు. Context, there is a difference. కొడతారంటే continuous, okay. కొట్టారంటే she was questioning me. Yes, చేయి చేసుకున్నానన్న. వాళ్ళు అడగల నన్ను ఎన్నిసార్లు చేయి చేసుకున్నారు, ఏ కాంటెక్స్లో చేసు చేయి చేసుకున్నారు అని అడగడం ఏం జరగలేదు. అండ్ మోర్ ఓవర్ నేనే స్ట్రాంగ్గా నమ్ముతా చేయి చేసుకోవడం తప్పు. నేను అక్కడ కూడా అదే చెప్పా, ఒక గ్రేట్ సర్జన్ డాక్టర్ తనకు తను సర్జరీ చేసుకోలేడు. నేను ఎన్నో సువార్తలు సూక్తులు లేదా నీతులు చెప్పేవాళ్ళం. మనం కొన్నిసార్లు క్షణికావేశంలో మనం అందరూ తప్పులు చేస్తాం. తప్పులు చేయకపోతే నేను ఆటోమేటిక్ నేనే దేవుడిని అయిపోయేవాడిని కదా. మానవ తప్పిదాలు అందరం చేస్తాం, వాళ్ళలో నేను ఒకనా, నేనేం అతీతమయం కాదు. Very simple. So ఒక్కసారైనా రెండు సార్లైనా ఏ సందర్భంలో అయినా ఏ రీజన్ అయినా సరే, ఒకవేళ నన్ను అడుగునుంటే ఒకటే మాట చెప్పేవాడిని. ఒకవేళ నేను చెప్పే రీజన్ బలమైందైతే నేను చేయి చేసుకోవచ్చా అని అడిగేవాడిని. చేయి చేసుకోకూడదు కదా, రీజన్ ఎటువంటిదైనా సరే చేయి చేసుకోకూడదు, రాంగ్. సో నా తప్పులు నేను తెలుసుకున్నాను, నాలో సగభాగం నా నా లైఫ్ పార్ట్నర్ అయింది కాబట్టి నా జీవితం ధన్యుడు సుమతి అన్నట్టు మార్చుకున్నాను, అర్ధనారీశ్వరులాగా ఉంటున్నాను. వెరీ సింపుల్, అయిపోయింది అంతే, that's it.
మీరేం చెప్తారు జ్యూరీ గురించి? ఎందుకంటే చాలామంది చెప్పేది వాళ్ళు అలా ఉండడమే కరెక్ట్ అని కొంతమంది అంటుంటే, almost seventy percent of people వాళ్ళు కరెక్ట్గా లేరు, వాళ్ళే కరెక్ట్గా ఉంటే వాళ్ళే విన్నర్ అయ్యేవాళ్ళు కదా అభిజిత్ గారిని పక్కన పెడితే. అండ్ బిందు మాధవ్ గారు పక్కన, నవదీప్ గారి గురించి చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి, బట్ నవదీప్ గారు కరెక్ట్ అని మీరు ఒక మాట ఇందాక మాతో అనడం జరిగింది. సో దేని గురించి ఆ కాంటెక్స్ట్?
ఒక శిల్పి, గొప్ప శిల్పి ఒక శిలను చెక్కాలంటే, తయారు చేయాలంటే ఆబ్వియస్గా ఆ దెబ్బలు పడాల్సిందే కదా. ఆ పోట్లు దెబ్బలు తి తిన్న ఆ రాయి ఏదైతే ఉందో మంచి ఆకారాన్ని తీసుకుంటుంది. సేమ్ జడ్జెస్ కూడా చేసిన పని అదే, వాళ్ళ జాబ్ వాళ్ళ డ్యూటీ చేశారు. బిందు మాధవి గారి ప్లేస్లో నేనుంటే నాకు కూడా సహజంగా ఎవరికైనా ఈ ఫెమినిస్ట్ భావాలు కానీ లేదా హ్యూమనిస్ట్ భావాలు, నేను ఫెమినిస్ట్ కాదు హ్యూమనిస్ట్, హ్యూమన్ యాంగిల్ చూస్తా. ఎవరికన్నా ఫస్ట్ ఇంప్రెషన్ ఆటోమేటిక్ కోపం వస్తుంది. సహజంగా ఆవిడకి కోపం రావడంలో తప్పేం లేదు, ఇది సమంజసమే కదా.
ఆమె అదే చేశారు, అలాగే రియాక్ట్ అయ్యారు. అందుకే నేను ఒక మాట అన్నా, don't judge a book by its cover. నేనేమన్నా టేబుల్ బుక్నా పది పేజీలు అటు ఇటు తిప్పేస్తే అర్థమైపోవడానికి? ఒక భగవద్గీత, ఒక రామాయణం, లేదా ఒక Mahabharatam, Quran, Bible, whatever you name it, ఒక పెద్ద డిక్షనరీ లాంటి వాడు. అర్థం చేసుకుంటే పొరలు పొరలుగా లేయర్స్గా నాలో ఉన్న షేడ్స్ అర్థమవుతాయి. వెరీ సింపుల్, అంతే చెప్తున్నా కదా. సో కాబట్టి ఆమె డ్యూటీ ఆవిడ చేశారు. ప్రతి జడ్జ్ వాళ్ళ వాళ్ళ పాత్రలు వాళ్ళ రోల్స్ ప్లే చేశారు, వాళ్ళ పర్సనాలిటీ తగ్గట్టు. అభిజిత్ గారు కానీ బిందు మాధవి గారు కానీ అదే అనుకున్నారు. సో వాళ్ళు అలా బిహేవ్ చేశారు కాబట్టి నాలో ఉన్న ఆ షేడ్ యాంగిల్ బయటపడింది. అదే నేను నిజాయి నిజంగా నిజాయితీగా ఇలాగ ఉన్నానా లేకపోతే ఫేక్గా ఉన్నానా అనేది చూడాలి కదా. టెస్ట్ చేశారు, ఆ టెస్ట్లో నేను అర్థమయ్యా. అయితే లక్కీ గారు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది చాలా చోట్ల, శ్రీముఖి గారు నాలో అది చూశారు. She a very pure soul. ఆ శ్రీముఖి గారే నవదీప్ గారు చెప్తే నవదీప్ గారు కూడా ఓకే ఈయనలో ఏదో షేడ్స్ ఉన్నాయి మనకు అర్థం కావట్లేదు, కొంత టైం పడుతుంది ఏమన్నారు, ఒక అవకాశం ఇచ్చారు. నేను ముగ్గురికి thanks చెప్పా. మీరు రాంగ్ అని చెప్పడంతో పాటు మీరు thanks కూడా చెప్పిన అదే చేశాను ఆబ్వియస్గా. సో నవదీప్ గారు ఆయన షోకి ఫార్మాట్కి ఒక రకమైన జోష్ ఇస్తారు, పుష్ స్టార్ట్ అంటారు కదా, ఆ బూస్ట్ ఇస్తారు. అదే ఆయన personality. I really admire that. ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ, that's it.